ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం 324వ రోజుకు చేరుకున్నాము. భీష్మ పర్వంలో ఉన్నాము. కురుక్షేత్ర మహాసంగ్రామంలో 4వ రోజులో ఉన్నాము. ఈరోజు భీష్ముడు చెప్పిన శ్రీకృష్ణ మహిమను సంజయుడు ధృతరాష్ట్రునికి చెప్పుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. ధృతరాష్ట్ర మహారాజు, సంజయ, పాండవుల యొక్క ఇటువంటి పరాక్రమాన్ని విని నాకు చాలా భయము ఆశ్చర్యము కలుగుతున్నాయి. అన్ని వైపుల నుండి నా పుత్రులకు పరాభవమే ఎదురవుతోంది. ఇది విని ఇక నా పక్షానికి విజయం ఎలా కలుగుతుందని నాకు చాలా విచారంగా ఉంది. నిజంగానే విదురుని వాక్యాలు నా మనసును దహించి వేశాయి. భీముడు తప్పకుండా నా కొడుకులందరినీ చంపుతాడు. రణభూమిలో వారిని రక్షించే వీరులెవరూ నాకు కనిపించడం లేదు సుమా. నేనొక సంగతి అడుగుతాను, ఉన్నది ఉన్నట్లుగా చెప్పు అని అడిగాడు. అసలు పాండవులకు ఇటువంటి శక్తి ఎలా వచ్చింది అని సంజయుడిని ప్రశ్నించాడు ధృతరాష్ట్ర మహారాజు. అప్పుడు సంజయుడు చెబుతున్నాడు, రాజా, మీరు జాగ్రత్తగా వినండి. విని అది అంతే అని నిశ్చయించుకోండి. ఇప్పుడు జరుగుతున్నది అంతా ఏదో మంత్రం కారణంగానో మాయ కారణంగానో జరుగుతున్నది కాదు. అసలు సంగతి ఏంటంటే పాండవులు ఎల్లప్పుడూ ధర్మతత్పరులై ఉన్నారు. ధర్మం ఎక్కడ ఉంటుందో విజయం అక్కడ ఉంటుంది. కాబట్టే యుద్ధంలో వారు అవధ్యులై ఉన్నారు. వారికే జయము కలుగుతుంది. మీ పుత్రులు దుష్ట చిత్తులు, పాపపరాయణులు, నిష్ఠురులు, కుకర్ములు కాబట్టి యుద్ధంలో వారు నశించిపోతున్నారు. వారు నీచుల వలె పాండవుల పట్ల అనేక క్రూర కర్మలు చేశారు. ఇప్పుడు వారికి తాము నిరంతరము చేసిన పాపకృత్యాల యొక్క భయంకరమైన ఫలాన్ని అనుభవించే సమయం వచ్చింది. కాబట్టి కొడుకులతో పాటు ఇప్పుడు మీరు కూడా దానిని అనుభవించండి అన్నాడు. మీకు సుహృదులైన విదురుడు, భీష్ముడు, ద్రోణుడు, నేను కూడా మిమ్మల్ని అనేక పర్యాయాలు వాదించాము. కానీ మీరు మా మాటను పట్టించుకోలేదు. మరణం ఆసన్నమైన వారికి ఔషధాలు పథ్యాలు ఎలా రుచించవో అలాగే మీకు మీ మేలు కోరే మాటలు రుచించలేదు. ఇప్పుడు మీరు నన్ను పాండవుల విజయానికి కారణం అడిగారు కదా, ఆ విషయంలో నేను విన్నది చెబుతాను వినండి.
ఈరోజు తమ సోదరులు యుద్ధంలో ఓడిపోవడం చూసి దుర్యోధనుడు రాత్రిపూట భీష్ముల వారిని, తాతగారు, మీరు ద్రోణాచార్యుడు, శల్యుడు, కృపాచార్యులు, అశ్వత్థామ, కృతవర్మ, సుదక్షిణుడు, భూరిశ్రవుడు, వికర్ణుడు, భగదత్తుడు మొదలైన వీరులందరూ కూడా ముల్లోకాలు ఎదురై నిలిచిన యుద్ధం చేయగల సమర్థులని నేను అనుకుంటున్నాను. కానీ మీరు అందరూ కలిసి కూడా పాండవుల పరాక్రమం ముందు నిలవలేకపోతున్నారు. ఇది చూసి నాకు పెద్ద సందేహం కలుగుతోంది. ఏ కారణంగా వారు మమ్ము అనుక్షణం ఓడించగలుగుతున్నారు? పాండవులలో అలాంటి సంగతి ఏముంది? దయచేసి చెప్పండి అని అడిగాడు దుర్యోధనుడు భీష్ముడిని. అప్పుడు భీష్ముల వారు చెబుతున్నారు, రాజా, ఉదారకర్ములైన ఈ పాండవుల యొక్క అవధ్యత్వానికి ఒక కారణముంది. దానిని నేను నీకు చెబుతాను విను. శ్రీకృష్ణుడి చేత సురక్షితులైన ఈ పాండవులను ఓడించగలవాడు ముల్లోకాలలోనూ లేడు, ఉండబోడు కూడా ఉండడు. ఈ సందర్భంలో పవిత్రాత్ములైన మునులు నాకు చెప్పిన ఒక ఇతిహాసాన్ని నేను నీకు చెప్తాను. పూర్వము ఒకసారి గంధమాదన పర్వతం మీద సమస్త దేవతలు, మునులు బ్రహ్మను సేవిస్తున్నారు. అప్పుడు వారందరికీ మధ్య కూర్చున్న బ్రహ్మ ఆకాశంలో ఒక తేజోమయమైన విమానాన్ని చూశాడు. ధ్యానం ద్వారా రహస్యం తెలుసుకుని సంతోష మనస్కుడై పరమ పురుషునికి నమస్కరించాడు. బ్రహ్మ నిలబడడం చూసి దేవతలు, ఋషులు అందరూ కూడా చేతులు జోడించి నిలుచున్నారు. ఆ అద్భుత దృశ్యాన్ని చూడసాగారు. సృష్టికర్త బ్రహ్మ విద్యుక్తంగా భగవానుడిని పూజించి ఈ రీతిగా స్తుతించాడు. ప్రభు, మీరు విశ్వాన్ని ఆస్వాదించిన వారు, విశ్వరూపులు, విశ్వేశ్వరులు. ఈ విశ్వంలో అంతటా మీ సేనయే. ఈ విశ్వము మీ కార్యం. మీకు అందరూ వశవర్తులే సుమా. అందుకనే మిమ్మల్ని విశ్వేశ్వరుడు, వాసుదేవుడు అంటారు. మీరు యోగస్వరూపులు, మీకు శరణాగతుడిని. విశ్వరూపులైన మహాదేవ, మీకు జయము జయము. సర్వవ్యాపి యోగేశ్వర, మీకు యోగాద్యంతమూర్తి, మీకు జయము. మీ నాభి నుండి లోకమంతా పుట్టింది. మీరు విశాల నేత్రులు, లోకేశ్వరులు, మీకు జయము జయము. భూత భవిష్యత్ వర్తమానాలకు అధిపతులు మీరు, మీకు జయము తండ్రి. మీరు సౌమ్యస్వరూపులు. స్వయంభూ బ్రహ్మనైన నేను మీ పుత్రుడిని. అగణిత గుణధారులు, సర్వశరణ్యులు, మీకు జయము. శారంగధనుర్ధారి నారాయణ, మీ మహిమ అపారము, అనంతము. మీకు సమస్త కళ్యాణ గుణ సంపన్నులు, విశ్వమూర్తులు, నిరామయులు, మీకు జయము. జగదభిష్టికర్త మహాబాహు విశ్వేశ్వర, మీకు జయము. మీరు శేషావతారులు తండ్రి, మహావరాహ రూపధారులు మీరు. ఆది కారణులు, కిరణాలే మీ కేశాలు ప్రభు, మీకు జయము, మీకు జయము. మీరు కిరణధాములు, దిక్కులకు ఆధిపతులు, విశ్వానికి ఆధారులు, అప్రమేయులు, అవ్యయులు, వ్యక్తావ్యక్త స్వరూపులు మీరు. మీ వాసస్థానం అపారం, అనంతం. ఇంద్రియ నియంతలు, శుభకర్మలు, అప్రమేయములు, గంభీరాలు, భక్తాభీష్ట ఫలప్రదాయములు, మీకు జయము జయము.
బ్రహ్మస్వరూప, మీరు అనంత జ్ఞాన స్వరూపులు, నిత్యులు, సర్వభూతకృతులు. మీకు చేయవలసినది ఏదీ లేదు. మీ బుద్ధి పవిత్రమైనది. మీరు ధర్మతత్వవేత్తలు, విజయప్రదాతలు, పూర్ణయోగ స్వరూప పరమాత్మ. మీరు గుహ్యరూపులైన సృష్ట స్వరూపులు. ఇంతవరకు జరిగినది, జరుగుతున్నది అంతా మీ స్వరూపమే తండ్రి. సమస్త భూతాలకు ఆది కారణులు మీరు, లోకతత్వానికి అధిపతులు మీరు. భూత భావన మీకు జయము జయము. మీరు స్వయంభువులు, మీరు గొప్ప సౌభాగ్యం కలవారు, మీరు ఈ కల్పాన్ని సంహరించేవారు, విశుద్ధ పరబ్రహ్మలు. మీరు ధ్యానం చేస్తే అంతఃకరణంలో ఆవిర్భవిస్తారు. జీవులకు ప్రేతములైన పరబ్రహ్మలు, మీకు జయము జయము. మీరు స్వభావతః లోకసృష్టి ప్రవర్తకులు, సమస్త కోరికలకు అధిపతులైన పరమేశ్వరులు మీరు. అమృతోత్పత్తి స్థానము, సత్స్వరూపము, ముక్తాత్మ, విజయాన్ని ఇచ్చేవారు మీరే. దేవా, మీరే ప్రజాపతులకు కూడా అధిపతులు, పద్మనాభులు, మహాబలులు, మహాభూతాలు, ఆత్మ కూడా మీరే. సత్వస్వరూపుడవైన పరమేశ్వర, మీకు జయము. భూమి మీ చరణములు, దిక్కులు మీ బాహువులు, స్వర్గం మీ మస్తకము, అహంకారం మీ మూర్తి, దేవతలు మీ శరీరము, చంద్రసూర్యులు నేత్రాలు, తపస్సు సత్యం మీ యొక్క బలము, ధర్మకర్తలు మీ స్వరూపము, అగ్ని మీ తేజస్సు, వాయువు మీ ఊపిరి, జలం మీ చెమట, అశ్విని కుమారులు మీ చెవులు, సరస్వతి మీ నాలుక, వేదం సంస్కారనిష్ట. ఈ జగత్తు మీ మీదే ఆధారపడి నిలిచింది తండ్రి. యోగి యోగీశ్వర, మాకు మీ సంఖ్య గాని పరిమాణం కానీ తెలియవు. మీ తేజస్సు, పరాక్రమం, బలం కూడా ఎట్టివో మాకు తెలియవు. దేవా, మేము మిమ్ము భజిస్తున్నాము. మీ నియమాలను పాటిస్తూ మీ శరణుజొచ్చిన వారము. విష్ణు, ఎల్లప్పుడూ పరమేశ్వరులు మహేశ్వరులైన మిమ్మును పూజించడమే మా కర్తవ్యము తండ్రి. మీ దయవలననే ఈ భూమి మీద ఋషులను, దేవతలను, గంధర్వ యక్ష రాక్షసులను, సర్పాలను, పిశాచాలను, మనుష్య మృగ పక్షి క్రిమి కీటకాదులను నేను సృష్టించగలిగాను తండ్రి. పద్మనాభ, విశాలలోచన, దుఃఖహర్త శ్రీకృష్ణ, మీరే సమస్త ప్రాణులకు ఆశ్రయులు, నేతలు, మీరే జగద్గురువులు. మీ కృపాదృష్టి వలననే దేవతలందరూ సదా సుఖులై ఉన్నారు తండ్రి. దేవా, మీ అనుగ్రహం వలననే భూమి సదా నిర్భయంగా ఉంది. కాబట్టి విశాలలోచన, మీరు తిరిగి భూమి మీద యదువంశంలో అవతరించి దాని కీర్తిని ఇనుమడింపజేయండి. ప్రభు, ధర్మ సంస్థాపన, దైత్యవధ, జగద్రక్ష కోసము మా ప్రార్థనను అవశ్యం స్వీకరించండి భగవన్ వాసుదేవ. మీ కరుణ వలననే మీ పరమగుహ్యమైన స్వరూపాన్ని ఇప్పుడు నేను కీర్తించగలుగుతున్నాను తండ్రి. అప్పుడు దివ్యరూపుడైన భగవంతుడు అత్యంతము మధురము గంభీరము అయిన వాక్కుతో, నాయనా, యోగబలం చేత నీ కోరిక నాకు తెలిసింది, అది నెరవేరుతుంది అని చెప్పి అక్కడే అదృశ్యుడయ్యాడు. ఇది చూచిన దేవగంధర్వులు మునీశ్వరులకు గొప్ప ఆశ్చర్యం కలిగింది. వారు అత్యంత కుతూహలంతో బ్రహ్మను, భగవన్, మీరు ఇంత శ్రేష్ఠ శబ్దాలతో స్తుతించారే, వారెవరు? వారి విషయమే కొంచెం తెలుసుకోవాలని ఉంది అని అడిగారు. అప్పుడు బ్రహ్మ మధురంగా, ఈయన స్వయంగా పరబ్రహ్మలు, సర్వభూతాత్ములు, పరమపద స్వరూపులు. నేను లోక కళ్యాణం కోసం వారిని మీరు ఏ దైత్య దానవ రాక్షసులను సంగ్రామంలో వధించారో వారు ఇప్పుడు మనుష్య యోనులలో జన్మించారు. కాబట్టి మీరు వారిని వధించడానికి నరునితో కలిసి మనుష్య రూపంలో అవతరించండి అని ప్రార్థించాను. కాబట్టి ఇప్పుడు ఆ నరనారాయణులు ఇద్దరూ కూడా మనుష్యలోకంలో జన్మిస్తారు. కానీ మూఢులు వారిని గుర్తించలేరు. శంఖచక్ర గదాధారి అయిన వాసుదేవుడు ఈ సమస్త లోకానికి మహేశ్వరులు. వీరు మనుష్యులు అని తలచి వీరిని తిరస్కరించకూడదు. ఈయనే పరమగుహ్యులు, పరమపదులు, పరబ్రహ్మలు. వీరే పరమయశులు, అక్షరులు, అవ్యక్తులు, సనాతన తేజులు. వీరే పురుషనామంతో ప్రసిద్ధులు. వీరే పరమసుఖము, పరమసత్యము. కాబట్టి తన సుహృదులకు అభయాన్ని ఇచ్చే కిరీట కౌస్తుభధారి అయిన శ్రీహరిని తిరస్కరించేవాడు భయంకరమైన అంధకారంలో పడిపోతాడు అని చెప్పాడు. భీష్ముడు చెప్తున్నాడు ఇంకా, దేవతలకు ఋషులకు ఇలా చెప్పి బ్రహ్మ వారి వద్ద సెలవు తీసుకుని తన లోకానికి వెళ్ళిపోయాడు. వారందరూ స్వర్గానికి వచ్చేశారు. ఒకసారి కొందరు శుద్ధాత్ములైన మునిజనులు శ్రీకృష్ణుడి విషయమై చర్చ చేస్తుండగా వారి నోటి నుండే నేను ఈ ప్రాచీన ప్రసంగాన్ని విన్నాను. ఇదే విషయాన్ని నేను జమదగ్ని కుమారుడైన పరశురాముని వల్ల కూడా, బుద్ధిమంతుడైన మార్కండేయుని వల్ల కూడా, వ్యాస నారదుల వలన కూడా విన్నాను. ఇదంతా తెలిసాక కూడా శ్రీకృష్ణుడు మనకు వందనీయుడు, పూజనీయుడు ఎందుకు కారాదు? మనం తప్పకుండా అతనిని పూజించవలసి తీరవలసిందే. నేను అనేకులు వేదవేత్తులైన మునులు శ్రీకృష్ణుడితో పాండవులతో యుద్ధం వద్దని నిన్ను పదే పదే వారించాము. కానీ అజ్ఞానంతో నీవు ఇందులో ఉండే తత్వాన్ని గ్రహించలేదు. శ్రీకృష్ణుడిని అర్జునుడిని ద్వేషిస్తున్నావు కాబట్టి నిన్ను క్రూరకర్ముడుగానే రాక్షసునుగానే భావిస్తున్నాను. ఆహా, సాక్షాత్తు నరనారాయణులను వేరే ఏ మనుష్యుడైనా ద్వేషించగలుగుతాడా? నేను నీకు స్పష్టంగా చెబుతున్నాను, వీరు సనాతనులు, అవ్యయులు, సర్వలోకమయులు, నిత్యులు, జగదీశ్వరులు, జగద్భర్తలు, అవికారులు. వారే యుద్ధం చేసేవారు, వారే జయము, వారే జయించేవారు కూడా. శ్రీకృష్ణుడు ఉన్న చోటనే ధర్మం ఉంటుంది, ధర్మం ఉన్న చోటనే జయం ఉంటుంది. శ్రీకృష్ణుడు పాండవులను రక్షిస్తూ ఉన్నాడు కాబట్టి వారికే జయం కలుగుతుంది అని ముగించాడు భీష్ముడు. అప్పుడు దుర్యోధనుడు మళ్ళీ చెప్తున్నాడు ఇలాగా, తాతగారు, ఈ వసుదేవసుతుడు సమస్త లోకాలలో మహాత్ముడని చెబుతున్నారు కనుక ఇతని పుట్టుక ఉనికి గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను అని అడిగాడు. అప్పుడు మరలా భీష్ముడు ప్రారంభించాడు. భరతశ్రేష్ఠ, వసుదేవనందనుడు నిస్సందేహంగా మహాత్ముడే. ఇతడు దేవతలకు కూడా దేవుడు. శ్రీకృష్ణుడి కంటే మించిన గొప్పవాడు వేరొకడు లేడు. మార్కండేయ ముని ఇతనిని గురించి చాలా అద్భుతమైన విషయాలు చెప్పారు. ఇతడు సర్వభూతమయుడు, పురుషోత్తముడు. సృష్టి ఆదిలో ఇతడే సర్వదేవతలను ఋషులను సృష్టించాడు.
ఇతడే అన్నింటికీ ఉత్పత్తి ప్రళయస్థానము. ఇతడు స్వయంగా ధర్మస్వరూపుడు, ధర్మజ్ఞుడు, వరదుడు, అన్ని కోరికలు తీర్చేవాడు. ఇతడే కర్త, ఇతడే కార్యము. ఆదిదేవుడు స్వయంభువు కూడా భూత భవిష్యత్ వర్తమానాలకు ఇతడే కల్పించాడు. ఇతడే రెండు సంధ్యలను, దిక్కులను, ఆకాశాన్ని, నియమాలను సృష్టించాడు. ఇంతెందుకు, ఈ అవ్యయుడైన ఈశ్వరుడే సంపూర్ణ జగత్తును రచించేవాడు. ఈ పరమ తేజస్వి అయిన ప్రభువును కేవలం ధ్యానయోగం చేతనే తెలుసుకోగలుగుతాము. ఈ శ్రీహరియే వరాహ నృసింహులు, త్రివిక్రములు. ఇతడే ప్రాణులన్నింటికీ తల్లి తండ్రి. ఈ కమలనయనుడైన భగవానుడిని మించి వేరే ఏ తత్వము ఎప్పుడూ లేదు, ఉండపోదు. ఇతడే తన ముఖం నుండి బ్రాహ్మణులను, భుజాల నుండి క్షత్రియులను, ఊర్వుల నుండి వైశ్యులను, పాదాల నుండి శూద్రులను పుట్టించాడు. సమస్త ప్రాణులకు ఆశ్రయుడు కూడా. పౌర్ణమి అమావాస్య రోజులలో ఇతనిని పూజించిన వాడు పరమపదాన్ని తప్పక పొందుతాడు. ఇతడు పరమ తేజస్వరూపుడు. ఇతడు పరమ తేజస్వరూపుడు, సమస్త లోకాలకు పితామహుడు. మునులు ఇతనిని హృషికేశుడు అంటారు. ఇతడే అందరికీ నిజమైన ఆచార్యుడు, తండ్రి, ఇంకా గురువు కూడా. ఇతడు ఎవరి పట్ల ప్రసన్నుడవుతాడో అతడు అన్ని అక్షయ లోకాలను జయించినట్లే. భయ సమయంలో శ్రీకృష్ణుడిని శరణు పొందినవాడు, సర్వదా ఈ స్తుతిని పఠించినవాడు క్షేమంగా ఉంటాడు, సుఖాన్ని పొందుతాడు. అతనికి ఎన్నడూ మోహం కలుగదు. ఇతడు యథార్థంగా సంపూర్ణ జగత్తునకు స్వామి అని, సమస్త యోగాలకు ప్రభువు అని తెలుసుకున్నవాడే యుధిష్ఠిరుడు ఇతనిని శరణు పొందాడు. రాజా, పూర్వము బ్రహ్మర్షి దేవతలు ఇతనిని బ్రహ్మమయునిగా కీర్తించిన స్తోత్రము నేను నీకు వినిపిస్తాను, విను. నారదుల వారు ఇలా అన్నారు: మీరు సాధ్యగణానికి దేవతలకు కూడా దేవాది దేవులు, సర్వలోక పాలకులకు వారి అంతఃకరణాలకు కూడా సాక్షులు. మార్కండేయముని ఇలా అన్నాడు: భూత భవిష్యత్ వర్తమానాలు కూడా మీరే. మీరు యజ్ఞాలకు యజ్ఞము, తపస్సులకు తపస్సు. భృగువు ఇలా అన్నాడు: మీరు దేవతలకే దేవులు, విష్ణువు యొక్క పురాతనమైన పరమ రూపం కూడా మీరే అన్నారు. ద్వైపాయన మహర్షి యొక్క కథనం ఇలా ఉంది: మీరు వసువులలో వాసుదేవుడు, ఇంద్రుడిని కూడా ప్రతిష్ఠించిన వారు, దేవతలలో పరమదేవతలు. అంగీరుడు ఇలా అన్నాడు: మీరు మొదట ప్రజాపతి సర్గలో దక్షులు, మీరే సమస్త లోకాలను నిర్మించారు అన్నాడు. ఇక దేవలుడు కూడా ఇలా అంటున్నాడు: అవ్యక్తము మీ శరీరం నుండి కలిగింది, వ్యక్తం మీ మనసులో ఉంది. సమస్త దేవతలు మీ నుండియే ఉద్భవించారు. అసితముని ఇలా అంటున్నాడు: మీ శిరస్సు నుండి స్వర్గలోకము, భుజాల నుండి పృథ్వీ వ్యాపించాయి. మీ ఉదరంలో ముల్లోకాలు ఉన్నాయి. మీరు సనాతన పురుషులు, తపస్సుద్ధులైన మహాత్ములు మిమ్ము గురించి ఇలానే అనుకుంటారు. ఆత్మతృప్తులైన మునుల యొక్క దృష్టిలో కూడా మీరే సర్వోత్కృష్టమైన సత్యము. మధుసూదన, సమస్త ధర్మాలలో అగ్రగణ్యులు, యుద్ధంలో వెనుకంజ వేయని ఉదార హృదయులు అయిన రాజర్షులకు పరమాశ్రయం కూడా మీరే తండ్రి. యోగవేత్తలలో శ్రేష్ఠుడైన సనత్కుమారాదులు కూడా ఈ రీతిగానే శ్రీ పురుషోత్తమ భగవానుడిని సర్వదా పూజిస్తూ స్తోత్రం చేస్తున్నారు. రాజా, ఈ రీతిగా విస్తరించి సంక్షేపించి నేను నీకు శ్రీకృష్ణుడి స్వరూపాన్ని చెప్పాను. ఇక నీవు ప్రసన్న చిత్తంతో అతనిని సేవించు అన్నాడు.
సంజయుడు చెబుతున్నాడు ఇంకా, మహారాజా, భీష్ముని నోటి వెంట ఈ పవిత్రమైన ఆఖ్యానాన్ని విని నీ పుత్రుని హృదయంలో శ్రీకృష్ణుడు పాండవుల పట్ల గొప్ప ఆదరభావం కలిగింది. ఆ సమయంలో తిరిగి అతనితో పితామహుడు, రాజా, నీవు శ్రీకృష్ణుడిని మహిమను విన్నావు కదా, అలాగే నరరూపుడైన అర్జునుడి యొక్క వాస్తవ స్వరూపాన్ని కూడా తెలుసుకున్నావు కదా. ఈ నరనారాయణులు ఏ ఉద్దేశంతో అవతరించారో ఇది కూడా నీకు తెలిసే ఉంటుంది. వీరు ఇద్దరు యుద్ధంలో అజేయులు, అవధ్యులు. పాండవులు కూడా యుద్ధంలో ఎవరి చేతిలోనూ మరణించరు కూడా. ఎందుకంటే శ్రీకృష్ణుడికి వారిపై అమితమైన దృఢానురాగం. కాబట్టి నీవు పాండవులతో సంధి చేసుకోవడమే మాత్రమే చెప్పవలసి ఉంది. ఇలా చేసి నీవు ఆనందంగా నీ సోదరులతో కలిసి రాజ్యాన్ని అనుభవించు. లేదంటే ఈ నరనారాయణులను తిరస్కరించి నీవు జీవించి ఉండలేవు అన్నాడు. రవి రాజా, ఇలా చెప్పి నీ పినతండ్రి భీష్ముడు మౌనం వహించాడు. దుర్యోధనుడి వద్ద సెలవు తీసుకుని శయ్య మీదకు చేరాడు. దుర్యోధనుడు కూడా అతనికి నమస్కరించి తన శిబిరానికి వెళ్ళి తెల్లని శయ్య మీద నిద్రించాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు 5వ రోజు యుద్ధము, భూరిశ్రవుడు సాత్యకి పుత్రులను చంపుట గురించి రేపు తెలుసుకుంటాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.